హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు మీరందరు కూడా? దేవుడి దయ వల్ల మేమందరం కూడా సేఫ్గానే ఉన్నామండి. అలాగే మీరందరు కూడా ఎలా ఉన్నారో, అలాగే ఎక్కడెక్కడ ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో అయితే షేర్ చేసుకోండి. అలాగే మీ అందరికీ కూడా ఆల్మోస్ట్ తెలిసే ఉంటుందండి, విజయవాడలో అయితే ఫుల్గా వాటర్ అయితే వచ్చేసింది. అసలు వాటర్ అయితే మామూలుగా లేదు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది అప్పుడే. ఇప్పుడు నేను ఎక్కడ వచ్చాను అనుకుంటున్నారా? అదేనండి, మన విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాను. వాటర్ అంతా కూడా చూసారు కదా, మీకు కనిపిస్తుంది ఇక్కడ వీడియోలో. వాటర్ ఫ్లోటింగ్ అయితే ఎంత ఫాస్ట్గా పెరిగిపోతుందో, ఫుల్గా వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. అసలు ట్రైన్స్ అన్నీ కూడా స్టాప్ చేసేసి ఉన్నారండి. అసలు ఏ ట్రైన్ కూడా వెళ్ళట్లేదన్నమాట. అంత వాటర్ ఫ్లోటింగ్ అయితే వచ్చేస్తున్నాయి. ఇక్కడనే కాదు, వాటర్ అసలు చాలా ఊర్లన్నీ కూడా చాలా మునిగిపోయి ఉన్నాయండి వాటర్స్తో అయితే. అసలు సింగనగర్, ఇంకా బాంబే కాలనీ, అలాగే భవానీపురం దగ్గర, ఇంకా పెద్దపులిపాక రోడ్డు అటు సైడ్ అన్నీ కూడా ఇంకా చాలా ఆల్మోస్ట్ చాలా వరకు కూడా ఫుల్గా వాటర్తో మునిగిపోయి ఉన్నాయి అన్నమాట. ప్రజలంతా కూడా అసలు చాలా భయంతో ఉన్నారనమాట. ఏ సెకండ్ ఎలా ఉంటుందో తెలియని సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి అందరూ కూడా. చాలామంది ఇళ్లల్లో వాటర్ వచ్చేసి 2 రోజుల నుంచి ఫుడ్ కూడా లేకుండా వాళ్ళైతే చాలా సఫర్ అవుతున్నారండి. మీరు లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీకు తోచినంత సహాయం అయితే తప్పకుండా అందించండి వాళ్ళందరికీ కూడా. చూసారు కదా వాటర్ ఫ్లోటింగ్ అయితే ఎంతలా వచ్చేసిందో. ఇంకా కొన్ని స్టెప్స్ మాత్రమే మిగిలి ఉన్నాయండి. ఆ స్టెప్స్ దాటి వాటర్ యువతలకు వచ్చిందా ఇంకా ఆల్మోస్ట్ అవంతా కృష్ణలంక అదంతా కూడా మునిగిపోయినట్టే. ఇంకా ఇది వచ్చేసరికి రామలింగేశ్వర్ నగర్ కట్ట, అలాగే పెద్దపులిపాక రోడ్ అండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇళ్ళన్నీ కూడా చాలా వరకు మునిగిపోయి ఉన్నాయి. అసలు వాటర్ అయితే ఇళ్ళల్లో లోపల కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట. కొన్ని ఇల్లులు అయితే అసలు అవి ఎక్కడున్నాయో ఏంటో ఇవన్నీ కూడా అసలు తెలియట్లేదు. గేట్లు అలాగే చూసారు కదా జనాభాని ఇళ్ళల్లో పైనుంచి ఎక్కువ వాటర్ వచ్చేసిన వాళ్ళంతా కూడా ఇంకా డాబాల పైకి వచ్చి కూర్చున్నారు. అటు సైడ్ని వాళ్ళంతా కూడా తీసుకెళ్తున్నారనమాట బయటికి అంతా కూడా. ఇంకా వెహికల్స్, కార్స్ ఇవన్నీ కూడా చాలా వరకు మునిగిపోయి ఉన్నాయి అన్నమాట. ఇటు సైడ్ అంతా కూడా ఎక్కువ వాటర్ వచ్చేసింది. నిన్న కొంచెం వాటర్ వచ్చింది, తర్వాత ఇంకా మిడ్ నైట్ ఎప్పుడు వచ్చేసిందో తెలీదు. మిడ్ నైట్ అంతా ఆల్మోస్ట్ అంతా కూడా మునిగిపోయి ఉన్నాయి. వీళ్ళకి కొన్ని కొన్ని లోపల ఇల్లు ఉన్నాయి, వాళ్ళకైతే అసలు రోడ్డు మీద రావడానికి కూడా వాళ్ళకు ఏది సౌకర్యం కూడా సరిగ్గా లేదండి. అందుకని చెప్పేసి కొన్ని చోట్ల అయితే పడవలు కూడా పెట్టేస్తున్నారనమాట వాళ్ళని తీసుకురావడానికి అని చెప్పేసి. ఇంకా జనాభా ఎక్కడుండాలో తెలియక రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు వీళ్ళంతా కూడా. అసలు బాగా వీళ్ళకైతే బాగా ఫుడ్కైనా సరే దేనికైనా సరే బాగా ఇబ్బంది అయితే పడుతున్నారు వీళ్ళంతా కూడా. ఇలా విజయవాడలో 50 ఇయర్స్ బ్యాక్ ఒకసారి వచ్చిందంట. అంటే అప్పట్లో నేను లేననుకోండి. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు అంత వాటర్ వచ్చింది. నేను నార్మల్గా అయితే చిన్నప్పుడు ఒక 10-15 ఇయర్స్, 15 ఇయర్స్ అవుతుంది. 15 ఇయర్స్ బ్యాక్ అయితే కొద్దిగా వాటర్ వచ్చింది. అప్పుడు కూడా ఇలాగే, కాకపోతే మరీ ఇంతలా వాటర్ అయితే రాలేదు. కానీ ఈసారి అయితే చాలా ఎక్కువగా వాటర్ వచ్చేసిందనమాట. కనిపిస్తుంది కదా, ఇవన్నీ కూడా చెట్లు పొలాలు ఇవన్నీ కూడా మునిగిపోయి ఉన్నాయండి. చూసారు కదా, ఇదైతే అసలు ఎంత హైట్గా ఉంటుందో దాని మీద అంతా కూడా వాటర్ వచ్చేసింది బాగా. ఇంకా ఇటువైపులో అయితే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా నాకు తెలిసి సింగనగర్, వాంబే కాలనీ, ఇంకా ఆర్ఆర్పేట అటు సైడ్ రోడ్లన్నీ కూడా అసలు ఏ రోడ్డు ఎలా ఉందో కూడా కనిపించట్లేదు. అలాగే అటు సైడ్ కరెంట్ లేక, ప్లస్ అది కాకుండా ఎవరికైనా కాల్ చేద్దామని చెప్పినా సరే వాళ్ళ మొబైల్స్కి టవర్స్ లేక, ఫోన్లో ఛార్జింగ్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు జనాభా అయితే. ఇదే ఫస్ట్ టైం అండి విజయవాడలో సో ఇంతలా వర్షం వాటర్తో ఇబ్బంది పడడం. నేనైతే మీ అందరికీ కూడా చూపిద్దామని చెప్పేసి కొన్ని ఏరియాస్లో మాత్రమే వీడియో అయితే క్యాప్చర్ చేశానండి. మిగతాదంతా అసలు వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు. వన్స్ బండి వెళ్ళిందంటే ఇంకా వాటర్లోకి రావడం అయితే చాలా కష్టమైపోతుంది. కొన్ని కొన్ని ఏరియాస్ కూడా బ్లాక్ చేసేసి ఉన్నారనమాట వాటర్తో. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద డాబాలు అవన్నీ కూడా, ఎంత పెద్ద చెట్లు అవన్నీ కూడా మునిగిపోయి ఉన్నాయి అసలు. దేవుడి దయ వల్ల మా ఇంటి వైపు అయితే అసలు వాటర్ రాలేదండి. ఇంకా వన్స్ మా ఇంటి వైపు కూడా వాటర్ వచ్చింది అంటే ఇంకా బందర్ రోడ్ ఇదంతా కూడా మునిగిపోతుందన్నమాట. సో వాటర్ ఫ్లోటింగ్ అయితే ఉన్న కొద్ది నిమిషానికి అసలు బాగా పెరుగుతుంది, ఎక్కడ అసలు తగ్గననేది తగ్గట్లేదండి. ఈ వాటర్ రావడం వల్ల అసలు ఏది కూడా దొరకట్లేదండి, పాలు కూడా దొరకట్లేదు. మనకే ఇంత ఇబ్బందిగా ఉంటే ఇంకా వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉంటుందో కదా. తినడానికి ఫుడ్ లేక, తాగడానికి వాటర్ లేక ఇళ్ళల్లో ఫుల్గా వాటర్ వచ్చేసి జనాభా అయితే చాలా ఇబ్బంది పడుతున్నారండి. మా రిలేటివ్స్లోనే చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. నేను చూశాను కాబట్టి సో నేను చెప్తున్నాను కదా. సో వాళ్ళ సొంత ఇండ్లల్లో వాటర్ వచ్చేసి, అలాగే రెంట్కున్న ఇళ్ళల్లో కూడా వాటర్ వచ్చేసి వాళ్ళు బయటికి రాకుండా ఉన్న సిచ్యువేషన్, ప్లస్ అది కాకుండా వాళ్ళ పైన థర్డ్ ఫ్లోర్లోకి ఎక్కేసి ఉన్నారు, వాటర్ కూడా లేకుండా వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు చిన్నపిల్లలతో. సో అలాగే నాని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు కూడా మునిగిపోయిందండి. వాటర్ అయితే ఇంకా అసలు పై దాకా వచ్చేసిందన్నమాట. నిన్నైతే జస్ట్ కొంచెం లైట్గా వచ్చేసింది అన్నారు. ఇంకా మిడ్ నైట్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసరికి వాటర్ అంతా కూడా పైకి వచ్చేసింది. వాళ్ళంతా కూడా ఇల్లు ఖాళీ చేసేసి అయితే బయటికి వచ్చేసారు. అంత ఫ్లోటింగ్ అయితే వచ్చేసిందండి వాటర్ అంతా కూడా. వాళ్ళకైతే వాళ్ళు ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిందంట, మళ్ళీ ఇప్పుడు వచ్చింది వాటర్ అన్ని ఇయర్స్ ఆగాక.
15-20 ఇయర్స్ బ్యాక్ అయితే అటు సైడ్ నుంచి ఇటువైపులకి వాటర్ అంతా వచ్చేస్తుందని చెప్పేసి వాళ్ళ ఇంటి వైపుకి కరకట్టకైతే పెద్ద ప్రవారీ గోడ అయితే కట్టారండి. కాకపోతే దానికి హోల్స్ ఉండడం వల్ల ఇంకా వాటర్ ఫ్లోటింగ్ కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ వాటర్ అంతా కూడా ఇటు సైడ్ వచ్చేయడం వల్ల ఇళ్ళన్నీ కూడా మునిగిపోయాయి. అసలు ఏ ఇల్లు ఎక్కడుందో కూడా కనబడని సిచ్యువేషన్ అయితే అక్కడ ఉంటుందండి. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే, మీకు తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్ వీళ్ళు ఎవరైనా సరే విజయవాడలో ఉన్నట్లయితే వాళ్ళకు ఒకసారి మీరు కాల్ చేసి అలాగే వాళ్ళు ఎలా ఉన్నారో, ఎక్కడున్నారో, ఏ సిచ్యువేషన్లో ఉన్నారో ఒకసారి కనుక్కొని వాళ్ళకు మీరు ధైర్యం అయితే చెప్పండి. ఇదంతా వచ్చేసరికి పెద్ద పులిపాక వైపు రోడ్డు అండి. చూసారు కదా, ఫుల్గా మునిగిపోయి ఉన్నాయి. జనాభా అంతా కూడా రోడ్ల మీదకైతే వచ్చేస్తున్నారు. కొంతమంది అయితే ఇంకా పైనుంచే చూస్తున్నారు. అలాగే విజయవాడలో ఉన్న లోకల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ రీచ్ అవుతుంది. Thanks for watching.